ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న మాడ వీధుల ఆవిర్భావం ఎలా జరిగింది, వాటి వైభవం ఏంటో తెలుసుకుందాం. ఆలయం చుట్టూ అర్చకులు నివసించే ఇల్లున్న వీధులను మాడం అంటారు తమిళంలో. అదే మాడ వీధులుగా మారింది. ఒకప్పుడు ఆలయం చుట్టూ స్వామివారు ఊరేగడానికి సరైన వీధులే లేవు. అందుచేత బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణ ఇక్కడ చేసి మిగతా కార్యక్రమాలు, ఊరేగింపులు తిరుచానూరులో చేసేవారు. ఆ తర్వాత శ్రీ రామానుజుల వారు వీధులను ఏర్పరిచి స్వామివారు వీధుల్లో ఊరేగేందుకు ఏర్పాట్లు చేశారు. తరువాత తిరుమల ఆలయం చుట్టూ 4 మాడ వీధులు ఉన్నాయి. ఈ నాలుగింటిని 4 వేదాలకు ప్రతీకగా భావిస్తారు. మొదటిది తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు ఉండే పుష్కరిణి వరకు ఉండే వీధినే తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పట్లో పుష్కరిణి గట్టుపైన కూడా ఇల్లుండేటివి. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్య రథం కూడా ఉండేది. వెయ్యి కాళ్ళ మండపం కూడా ఈ వీధిలోనే ఉండేది. రెండోది దక్షిణ మాడ వీధి. ఈ వీధిలో తిరుమల నంబి